హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నారు. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి 4 నెలలు 5 నెలలు 4 months 5 months పిల్లలు పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ చాలామంది అడుగుతారన్నా, అడ్రస్ ఎక్కడైనా అడుగుతున్నా. ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 4-5 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఇది మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉంది, కాకపోతే ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారంటే ఇది నెల్లూరు జిల్లాకు దగ్గరలోనే. మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు అంటే చాలా గూడూరులోనైనా ఇక్కడ మనకి నెల్లూరు దగ్గర ఉండే గూడూరు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళైతే మనకి పొట్టేళ్ళు ఈ వారం, నిన్న వారంకి ఈ వారంకి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు కూడా అక్కడక్కడ జరుగున్నాయి. నేను ఫస్ట్ వెళ్ళి వీడియో తీయకముందే వెళ్ళి చూశాను, కానీ ఈరోజు భారీగా పిల్లల రేట్లు అయితే తగ్గాయి మనకి. భారీగా 4 నెలలు 5 నెలల పిల్లలు భారీగా నిన్న వారం మీద కూడా ఈ వారం చాలా తక్కువగానే ఉన్నాయి పొట్టేళ్ళు అనేది, చాలా వరకు అయితే ఆగిపోయినాయి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి లాస్ట్ చివరి వరకు మొత్తం ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళేసి అక్కడక్కడ కొన్ని కట్టలు కూడా కొనుగోలు జరుగున్నాయి. అవి ఎంత కొన్నారు, ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ ఉండే ఒక కట్ట, ఆ కట్ట అడిగి తర్వాత లోపలికి వెళ్దాం ఒకసారి. ఇక్కడి నుంచి ఆ చివరి లాస్ట్ బండ్లు ఉండేంత వరకు మనకి ఈ కట్టలు అనేది మొత్తం ఆగిపోయి ఉన్నాయి. టైం మనకి 7 అయింది బ్రదర్. ఇప్పుడు టైం మనకి 7 గంటలు అయింది. కొన్ని కట్టలు కొనుగోలు జరుగున్నాయి, కొన్ని కట్టలు అనేది ఎక్కువగా ఆగిపోయి ఉన్నాయి. అన్న ఒక్క నిమిషం అక్కడ జరుపుకుంటారన్న. అబ్బా, ఇక్కడ వచ్చేసి మనకి నేను భారీగా తగ్గిన రేట్లు అన్నా కదా, ఆ భారీగా తగ్గిన రేట్లు ఏందో కూడా వీడియోలో చూపిస్తాను మీకు. సంతకి చాలా వరకు అన్న మన 4 months 5 months పిల్లలు ఈ వారం అయితే చాలా ఎక్కువగా వచ్చున్నాయి. చూడండి, ఎట్టి చూసినా మొత్తం ఆ పిల్లలే కనిపిస్తున్నాయి, పెద్ద పిల్లలు అనేది కూడా కనిపిస్తున్నాయి. ఈ 2 నెలలు 3 నెలల పిల్లలు అయితే మార్కెట్లో అసలు రాలేదు. నేను అక్కడికి వెళ్ళాను, అసలు మార్కెట్లోకి ఏ జీవాలు వచ్చాయి ఏంటనేది ప్రస్తుతం వీడియో తీయకముందే వెళ్ళా, మేకల దగ్గరికి వాటి దగ్గరికి వెళ్ళాను. కానీ 2 months 3 months పిల్లలు అనేది అస్సలు మార్కెట్లోకి ఈ వారం అసలు రాలేదు. కాబట్టి ఆ వీడియో తీయడానికి కూడా కుదరదు. ఓన్లీ 4 months 5 months పిల్లలు భారీగా తగ్గాయి, రేట్లు అయితే భారీగా తగ్గాయనే చెప్పాలి. తగ్గాయా లేదో ఈ వీడియోలో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే రేట్లు తగ్గాయా లేదో మీకే అర్థమవుద్ది. ఓకే, ఇక్కడైతే ఈ స్టార్టింగ్లో మనకి 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు అనేది ఉన్నాయి. ఇవి మనకి live weight brother. Live weight అనేది మనకి యావరేజ్ మీద 14 కిలోలు బ్రదర్. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్ల 13 కిలోలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే మనకి 14 కిలోలు, యావరేజ్ మీద 14 కిలోలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం.
ఏమో భారీగా తగ్గినాయి రేట్లు.
చెప్పు మావా. రేట్లు ఏం తగ్గలేదు మావా, రేట్లు ఏం పెరిగినట్టే ఉన్నాయి.
తగ్గలేదా? నాకైతే
కానీ వ్యాపారస్తులు అయితే తక్కువగా ఉన్నారు.
తక్కువగా వచ్చారు, కానీ రేట్లు అయితే తగ్గినాయి కాబట్టే కదా. నిన్న వారం మీద ఈ వారం తగ్గినట్టే ఉంది నాకు. లోపలికి వెళ్తే అర్థమవుతుంది.
వ్యాపారస్తులు ఒకరంతా తక్కువ వచ్చినారు.
పిల్లలు కూడా కొద్దిగా తక్కువ రేటే, 15,000కి 14,000కి కొనుగోలు జరుగుతాయి, తక్కువకే వస్తున్నాయి.
తక్కువగా వస్తూ ఉన్నాయి, తక్కువగా వస్తూ ఉన్నాయి.
ఈ బ్యాచ్ ఎన్ని మనకి?
ఈ మనకి 24 పిల్లలు ఉన్నాయి మావా.
24. ఏం చెప్పను?
24 పిల్లలు ఉన్నాయి.
జత జత
16,000 చెప్తా ఉన్నా.
16,000. ఇంకేం తగ్గింది మీరు ఈ రేట్లు చెప్తే?
మామ చెప్పాలి కదా మామ.
మీరు చెప్పారులే. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఈ బ్యాచ్ అనేది 24 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ 16,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది బేరం మీద కానీ వచ్చామంటే ఫైనల్గా మనకి 14,000 13.5 ఆ రేంజ్లో ఈ బ్యాచ్ రావచ్చు మనకి, నాకు తెలిసి. ఎందుకంటే ఒక్కొక్క బ్యాచ్ మీద 2,000 2,000 పైన అనేది కూడా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎందుకంటే అలా చెప్తేనే బేరం దిగుతుందన్న అంటున్నారు. కానీ ఫైనల్గా మనకి 14, 14, 13.5 ఆ రేంజ్లో అయితే ఈ బ్యాచ్ అనేది మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇంక చూడండి 4 months 5 months పిల్లలు ఏ రేట్లోకి వచ్చున్నాయో అట్లా లోపలికి వెళ్ళేసి కొనుగోలు కూడా జరుగున్నాయి. అవి కూడా మీకు చూపిస్తూ వెళ్తాను. ఇక్కడ ముందు ఇంకో బ్యాచ్, అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. ముందు తోడ అనేది 4 months ఉన్నాయి, మధ్యలో వెనకాల అనేది 5 months పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ అయిపోయింది బ్రదర్, కొనుగోలు అయితే జరిగాయి. కొన్న వాళ్ళు కూడా ఏడే ఉన్నారు, వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడదాం. బాబాయ్ మీరేనా కొనింది? మీరేనా? ఎన్ని పిల్లలు బాబాయ్? ఎన్ని పిల్లలు? 40? ఎంత పడింది బాబాయ్?
ఇది వచ్చి మనకు 15,000 పడింది.
జత 15,000, పిల్ల 7.5 వెయ్యి. ఏ ఊరు?
మాది కూడా అండి,
వీకోట. Okay okay.
మేము సాగదానికి
ఆహా, సాకోడానికే. ఓకే ఓకే బాబా. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 40 పిల్లలు బ్రదర్. ఈ బ్యాచ్ అనేది 40 పిల్లలు. మన వీకోట చిత్తూరు దగ్గర పలమనేరు దగ్గర వీకోట మన బాబాయ్ వాళ్ళు ఆయన ఎత్తుకెళ్తున్నాడు కదా, వాళ్ళే కొన్నారు ఈ కట్ట అనేది. మొత్తం ఈ బ్యాచ్ అయితే మనకి 15,000 బ్రదర్. జత ప్రైజ్ వచ్చి మనకి 15,000కైతే ఈ బ్యాచ్ అనేది కొనుగోలు జరిగింది. ఈ రోజు కొద్దిగా ఇదే రేట్ల మీద 15,000 లోపల కూడా ఈ కనిపిస్తున్నాయి కదా ఈ బ్యాచ్. ఇక్కడ మధ్యలో చాలా వరకు ఈ కట్టలన్నీ కొనుగోలు జరుగున్నాయి. ఈ కట్టలు అనేది కొనుగోలు జరుగున్నాయి. మనం ఈ కొనుగోలు జరిగింది ఎంత కొన్నారనేది చూపిస్తా. తర్వాత కొనుగోలు అనేది జరుగున్నాయి. ఈ కొనుగోలు జరిగిన పిల్లలు ఎంత కొన్నారనేది చూపించిన తర్వాత మిగతా పిల్లలు ఆగిపోయి ఉన్నాయి కదా, అవి రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇక్కడైతే మనకి 4 months 5 months brother ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బ్యాచ్. ఇక్కడ ఇలా ముద్రలు కూడా వేశారు కదా. ఓ ఉండవా ముసలోళ్ళు అందరూ సంతకొస్తే ముసలోళ్ళందరూ సంతకు వస్తే ఎట్టే ఉంటుంది. ముసలోళ్ళు ఇంటికాడ టీ తాగి గమ్ముగా పడుకొని ఉండాలా, ఇవన్నీ మాట్లాడకూడదు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months brother, 4 నెలలు ముందనేది మనకి 4 months, ఆ మధ్యలో ముందు కనిపించేటి వచ్చేసి మనకి 4 months పిల్లలు వస్తాయి. వెనక బ్యాచ్ బ్రదర్, వెనకాల వచ్చేసి మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవి 5 months వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి 5 months. మొత్తం ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఇవి ఎంత కొన్నారనేది ఒకసారి కొన్న వాళ్ళు ఎవరు, ఈ పిల్లలు అమ్మిన వాళ్ళు ఎవరు అనేది ఒకసారి చూసి రేట్ అయితే మనం ఎంత ఈ కొనుగోలు ఎంత జరిగాయి అనేది ఒకసారి చూద్దాం. పిల్లలు అనేది లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం బ్రదర్. ఇక్కడ లైవ్ వెయిట్ చాలా మంది అడుగుతున్నారు, ఇంకే అన్న లైవ్ వెయిట్ నువ్వు చెప్పొద్దు, అక్కడ వాళ్ళ చేతే లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఒకటి ఏజ్ ఎంత అనేది వాళ్ళని అడుగు అంటున్నారు. అన్న ఇక్కడ రేటు చెప్పేదే ఎక్కువ మనకి, ఇక్కడ పిల్లల రేట్లు చెప్పేదే ఎక్కువ. అలాంటి టైంలో మనం వెళ్ళేసి ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇటు ఏజ్ ఎంత అని అడిగామనుకో, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటారు అంతే, ఇంక సమాధానం కూడా చెప్పరు, ఇంకొక రోజు దగ్గరకు కూడా రానిరు అనమాట. కాబట్టి అర్థం చేసుకోండి, నేనే లైవ్ వెయిట్ చెప్తున్నా, నేనే ఏజ్ చెప్తున్నా, లైవ్ వెయిట్ ఏజ్ అనేది నేను చెప్తా, రేట్ అనేది అవతల వాళ్ళు చెప్పేది నేను మాట్లాడిస్తున్నా, కాబట్టి అర్థం చేసుకోండి. ఈ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు 18 కిలోలు అనేది యావరేజ్ మీద వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి వెనకాల 5 months పిల్లలు అనేది దగ్గర దగ్గరగా 18-20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ముందు బ్యాచ్ అయితే మనకి 4 months, ఇవైతే మనకి 14 కిలోలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 14 యావరేజ్ మీద 14 కిలోలు, ఇవి 4 months పిల్లలు అనేది 14 కిలోలు. ఏమన్నాయా 5 months అనేది మనకి 18 కిలోలు యావరేజ్ మీద అనేది మనకి 15-16 కిలోలు బ్రదర్. 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేటు ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. ఏంటన్నా మన ఎన్ని ఈ కట్ట?
అయ్యి నాదే. 50,000.
50. ఎంత కమ్మినా?
15,000.
అన్నోళ్ళు అనుకునిందా?
15,100.
అన్నోళ్ళు అనుకునిందా? 50 ఈ కట్ట. ఓకే, ఈ కట్ట అనేది మనకి 50 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ మొత్తం జత ప్రైజ్ అనేది, జత ప్రైజ్ అంటే రెండు పిల్లల గురించి చెప్తున్నా, 15,100. ఇక్కడ కొన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొన్న వాళ్ళతో కూడా వస్తారు, అయితే మాట్లాడదాం. కౌంట్ చేస్తున్నావా? 50 పిల్లలు ఈ జత వచ్చేసి మనకి అమ్మిన వాళ్ళు అయితే 15,100 చెప్తున్నారు. కొన్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఎంత చెప్తారో చూద్దాం, ఎందుకంటే రేట్లు డిఫరెంట్ ఉంటుంది. బ్రదర్ మనమైనా కొనింది, మీరైనా కొనింది? ఎంత పడింది జత?
அவன் தெரியல ஜி, ஃப்ரெண்டு வாங்கிட்டு போய் வச்சுட்டு போய்.
తమిళనాడా? ఓకే, 15,000 ఉందా? ఓకే ఓకేనా. 15,100కైతే మనకి బేరం అనేది కొన్నారంట కట్ట కట్ట. ఇంకా 2-3 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. కొనుగోలు జరిగిన బ్యాచ్లు ఉన్నాయి అక్కడ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. వాడి దగ్గరికి వెళ్ళి అవి ఎంత కొన్నారా ఏంటి అనేది చూపిస్తాను.
డబ్బులు ఇస్తే మీరు వెళ్ళిపోతారు, డబ్బులు బాగుండు వాళ్ళకి. బండికి లోడ్ అయినాక ఏంటి అద్దు. ఆ మనిషి అయితే అసలు కనపడ్డు, ఆ బండికి నిలబడాలి, ఆ మనిషి అయితే అసలు కనపడ్డు. వీళ్ళైనా వేసిపోతారు కానీ రూపాయి బాగా బండికి లోడ్ ఎత్తిన తర్వాతే డబ్బులేండి. నేను అదే తమిళ నాకు రాదన్నా, తెలుగు ఓన్లీ తెలుగు. తెలుగు మీకు రాదా? సరే ఓకేనా. మన తమిళనాడు నుంచి అయితే మన అన్నవాళ్ళు ఈ కట్టలు అనేది కొన్నారు. రెండు బ్యాచ్లు అన్న ఇవి. రెండు బ్యాచ్లా? రెండు బ్యాచ్లు అన్న వాళ్ళే కొన్నారు. అన్న వాళ్ళు ఎంత కొన్నారైనా అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. మన పిల్లలు అయితే చూపిస్తాను. ఇది ఒక బ్యాచ్, ఇక్కడ కనిపించే బ్యాచ్ ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చి ఒక బ్యాచ్, వెనకాల వచ్చేసి మనకి అక్కడి నుంచి ఈ రెండు ఒక బ్యాచ్ బ్రదర్. ఆ రెండు తాళ్ళు అనేది ఒక బ్యాచ్, ఇది వచ్చేసి మనకు ఒక బ్యాచ్. రెండు బ్యాచ్లు. ఈ రెండు బ్యాచ్లు ఎంత కొన్నారు ఏందో ఒకసారి చూపిస్తా. పిల్లలు లైవ్ వెయిట్ గురించి వాటి ఏజ్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇవంతా 5 మంత్స్ అవుతాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ 5 మంత్స్ పిల్లలు అయితే మనకి లైవ్ వెయిట్ తెలిసినంత వరకు 18 కిలోలు అనేది యావరేజ్, 20 కిలోలు అనేది రావు కానీ 18 కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి ఇవి ఈ బ్యాచ్. ఇంక వెనకాల బ్యాచ్ 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్. వెనకాల వచ్చే ముందు మనకి ఈ బ్యాచ్ వచ్చేసి 4 మంత్స్ వస్తాయి. వెనకాల వచ్చేసి కొన్ని 5 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి. అవి కూడా యావరేజ్ మీద 15-16 కిలోలు బ్రదర్. 15-16 కిలోలు యావరేజ్ మీద 15-16 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఈ రెండు బ్యాచ్లు ఎంత కొన్నారనేది మాట్లాడదాం. తమిళ తమిళ్ ఓ తమిళ్ వచ్చిన వాళ్ళు అటు రాండి నా పక్కన, నీకు వచ్చే తమిళ నవీనా, నువ్వు అందుకే పెళ్లి చేసుకోమంటుంది అది. రెండు బ్యాచ్లు ఇవి. ఆ బ్యాచ్ ఎంత పడింది జోడి?
15,600.
15,600.
15,600 అంతే కదా ఆ బ్యాచ్.
Yes, 14,400.
ఇవి ఈ బ్యాచ్
14,400.
14,400. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఆ 5 మంత్స్ ఆ బ్యాచ్ వచ్చేసి ఎన్ని పిల్లలు అవి నవీన?
20, ఈ 30.
20 అవి. ఆహా. ఈ బ్యాచ్ వచ్చేసి ముందు బ్యాచ్ అనేది మనకి 5 మంత్స్ పిల్లలు 20 పిల్లలు అనేది పొట్టేళ్ళు అనేది 15,000.
మా పిల్లలు ఎందుకు ఫోటో
అదరగొడతాం సంతలో మా పిల్లలు మీ పిల్లలు అంటే.
నన్ను కూడా పెట్టా బాగా
పెడతాం పెడతాం. ఈరోజు మీది బాగుంది పని, జోరుగా ఉంది.
యూట్యూబ్లో పెట్టా.
పెడతాం. ఏంది యూట్యూబ్లో పెడతా. భారీగా తగ్గినాయా రేట్లు, పెరిగినాయా?
భారీగా తగ్గినాయి.
తగ్గినాయి.
భారీగా తగ్గినాయి. ఓకే, అడిగేవాళ్ళు లేరు. అదే అదే ఎల్లోగా ఆగిపోయి ఉన్నాయి పిల్లలైతే. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి రెండు బ్యాచ్ల రేట్ అయితే ఈ బ్యాచ్ 15,600 గారు. ఈ బ్యాచ్ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు అనేది 15,600. ఈ బ్యాచ్ వచ్చేసి ఈ బ్యాచ్ ఆ లాస్ట్లో ఆ 4 మంత్స్ పిల్లలు ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 14,400 కదా. 14,450 పిల్లలు అనేది కొనుగోలు జరిగాయి. ఇంకా చాలా వరకు అయితే ఇంకా ఈ 2-3 కట్టలే సేల్ అయ్యాయి నాకు తెలిసి మార్కెట్లో. తర్వాత ఇంక పిల్లలు మొత్తం ఆగిపోయి ఉన్నాయి. ఆగిపోయి ఉండే పొట్టేళ్ళు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
నవీనా మళ్ళీ ఈరోజు నవీన్ని యూట్యూబ్లో పెట్టి పెళ్ళి కాలేదు ఎవరైనా పిల్లని ఇచ్చేవాళ్ళు ఉంటారని యూట్యూబ్లో చూపిస్తా.
వీళ్ళు మాత్రం కాసుకుంటారు.
మంచి ఇద్దరు చూపిస్తా.
ఓడు కూడా ఎర్రపంజోడు కూడా వాళ్ళకి 20 ఏళ్ళు ఎగద్దింగుండారు వాళ్ళు.
మాట్లాడదాం. ఓకేనా? ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపించే ముందు ఒక ఇద్దరు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. ఏడా ఓ ఉండవా, ఇద్దరు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. ఆ కనిపించే వాళ్ళు ఇద్దరు పెళ్లి కాని వాళ్ళు చూపిస్తున్నా నేను. మేము ఆయన పెళ్ళి అయిపోయిందిలే ఏముంది కానీ.
ఇద్దరు పెళ్లి కాని పిల్లకాయలు.
ఇతని పేరు నవీను, నీ పేరు బావా?
ప్రసన్న
ప్రసన్న. ప్రసన్న ఆడపిల్ల పేరు అదే. సర్లే, ఎక్కువసేపు మాట్లాడితే బాగుండదు, సిగ్గుపడుతున్నాయా?
పిల్ల కావాలి ఆడైనా.
ఓకేనా, ఏదో జోక్ ఏమనుకోవద్దు. ఓకే, ఈ బ్యాచ్ అయితే మనకి ఎన్ని ఉన్నాయి జత ప్రైజ్ అంతా చూపిస్తా. 4 మంత్స్ మొత్తం వచ్చేసి 4 మంత్స్ వస్తాయి బ్రదర్, 5 మంత్స్ అయితే కాదు, 4 మంత్స్ వస్తాయి. అవి ఎన్ని ఉన్నాయి ఏంటో పెడదాం. ఏ అంతలా సిగ్గుపడిపోతున్నా నవీనా? మా ఫోన్ మాట్లాడుతున్నా కానీ లవర్తా ఇట్రా.
చెప్పు.
ఏంది భారీగా తగ్గినాయి రేట్లు?
మొత్తం మీద 4 వారాల నుంచి డల్ అయిపోయింది.
4 వారాల నుంచి మార్కెట్ అయితే డౌన్, కానీ ఈరోజు ఇంకా డౌన్, ఎక్కువ ఫుల్గా వచ్చాయి.
డౌన్.
ఎన్ని మా ఈ బ్యాచ్?
కొనుక్కోవాల్సిన వాళ్ళు మాత్రం ఇప్పుడే ఆఫర్ వాళ్ళకి.
అదే కొనే వాళ్ళంటే ఈ నిన్న వారం మీద కూడా ఈ వారం చాలా తక్కువ అనిపిస్తుంది నాకు తెలిసి. సర్లే, ఎన్ని ఈ కట్ట అయింది మనయ్య?
21.
21. ఏం చెప్పను బావా?
14.5 చెప్పు.
14,500 చెప్తున్నావు, 13,000 కూడా వచ్చేస్తాయి మనకి.
500. 13,000కి రావు కానీ 14,000కి 13.5కి వస్తాయి.
అదేలే. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 21 పిల్ల అనేది ఉన్నాయి. ఈ వచ్చేసి మనకి జత ప్రైజు.
అది నేను కాబట్టి ఇస్తున్నా.
నువ్వు కాబట్టి మా సంతలో ఒక రూపాయి అటు ఇటు రైతు కాడ తెస్తావు కాబట్టి ఒక రూపాయి తక్కువలోనే వస్తాయి. నేను మార్కెట్లో చూస్తున్నా కదా చాలా వరకు.
బయట వాళ్ళ దగ్గర అయితే రావు, నా దగ్గర అయితే
అది వరకు అయితే వాస్తవం నేను చెప్తాను. ఎందుకంటే నువ్వు రైతు వారికి వెళ్తావు, తెచ్చుకుంటావు, ఒక రూపాయి అటు ఇటు ఇక్కడ వదిలేస్తుంటావు. సరే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి 21 పొట్టేలు అనేది జత ప్రైజ్ మనకి 14,500గా చెప్పారు. అతను చెప్పే రేట్ అనేది అవునులే, మార్కెట్ ఉన్నప్పుడు ఇదే పిల్ల 15-16 వేలు కూడా.
ఇవే 16,000 కూడా అమ్మే, ఇవే 16,000 కూడా అమ్మే.
కానీ ఈ వారం మనకి మార్కెట్లోకి ఎక్కువ ఈ పిల్లలు అనేది వచ్చి చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఒక 3 బ్యాచ్లు మాత్రమే కొనుగోలు జరిగాయి, మిగతా అన్ని ఆగిపోయి ఉన్నాయి. ఆ బ్యాచ్లు కూడా చూపిస్తాను. ఫైనల్గా మనకి 13.5 14 లోపల అనేది ఈ బేరం, ఈ కట్ట అనేది మనకు వచ్చేదానికి దగ్గరలో అయితే అవకాశం ఉంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటుగా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా పిల్లలు చాలా అయితే కట్టలు ఆగున్నాయి. ఆ కట్టలు అయితే ఒకసారి చూద్దాం.
ఇవిగా నాయేను ఇచ్చాను.
ఇవి కూడానా వెనకాల బ్యాచా? ఎంత మామ ఆ బ్యాచ్ రేట్ అయితే అడిగినా 14,400.
వెనకాల బ్యాచ్ అయ్యి 400 కరెక్ట్ అది.
400 చెప్ప. అదే అదే ఆ బ్యాచ్ చెప్పారు వాళ్ళు. ఓకేనా, ఇక్కడైతే అదే తమిళనాడు.
తిరువణ్ణామలై బండి.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ జరుకు బాబాయ్.
ఓకే, లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. పిల్లలు అనేది ఒకసారి చూపిస్తాను మీకు. చూడండి, చాలా వరకు పిల్లలు కట్టలు కట్టలు అయిపోయినాయి. ఓకే, ఈ కనిపించే ఈ రెండు బ్యాచ్లు మధ్యలో ఒక 50 పిల్లలు, మొత్తం మీద ఒక 4 కట్టలు మాత్రమే సేల్ కొనుగోలు అయితే అయినాయి. మిగతా కట్టలు అనేది చాలా ఉన్నాయి. వెళ్తా అటు సైడ్ కూడా వెళ్తాను. ఈ బ్యాచ్ అడిగి ఆగిపోయి ఉండే పిల్లల దగ్గరికి అయితే వెళ్తాం. రేట్లు అయితే భారీగా తగ్గాయని చెప్పాలి. ఈ బ్యాచ్ అయితే మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చూపిద్దాం. ఈ యావరేజ్ మీద 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. యావరేజ్ మీద 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 4 months 5 months పిల్లలు అనేది ఒక 2 3 ఉన్నాయి. ఏమా ఈరోజు ఆగిపోయినాయా? ఆగిపోయినాయి. ఎన్ని పిల్లలు? 20యా?
యా ఎన్ని 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20లో రెండు పోయినాయిలే.
ఎన్ని ఉన్నాయా? ఇప్పుడు లెక్క వేస్తున్నావు, నీకు తెలీదా? 18 20 వేసి నువ్వు 2 పిల్లలు పోయినాయి.
18.
ఏం చెప్పండి ఈ జత?
ఇక 15,000 చెప్తున్నా.
జత 15,000 చెప్తున్నావు. అది ఒకప్పుడు ఈ 15,000 చెప్పినా కూడా వెళ్ళిపోతున్నాయి, కానీ ఇప్పుడు లేదు బేరం. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మనకి 18 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ 18 జత ప్రైజ్ మనకి 15,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అంటే బేరం మీదకి వచ్చామంటే 13.5 13,000 అనేది ఫైనల్గా ఈ బేరం అనేది వచ్చేస్తాయి ఈ బ్యాచ్. సరే, ఇంకొక ఆ బ్యాచ్ అక్కడికి వెళ్దాం. అస్సలు సిసలైన పొట్టేళ్ళు ఉండేది అక్కడ. ఎందుకంటే ఇప్పుడు చూసింది ఒక సైడే, మనం ఇప్పుడు వెళ్ళాల్సింది అసలు ఆ ప్లేస్ మొత్తం మనకి 4 months 5 months పిల్లలు అనేది ఉంటాయి. ఒక్కసారి మీరు అది చూస్తేనే అర్థమైపోతుంది. ఏమయ్యా పెద్ద పొట్టేళ్ళు వేస్తే ఎవరు కొంటారు?
అదే కదా మా బాధ, అదే కదా మా బాధ.
పెద్ద పొట్టేళ్ళు లేవు, చిన్న పొట్టేళ్ళు లేవు. చాలా వరకు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. తగ్గిపోయిలా మార్కెటా?
తగ్గిపోయిందా?
అయిపోయింది. మమ్మల్ని ఏమి లే, మేము చెప్తున్నాం కాబట్టి వస్తారు జనాలు ఎడకి. యూట్యూబ్ నుంచే వచ్చేది తెలుసా. చూడండి, చాలా వరకు అయితే కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎటు ఇక్కడ కొన్నారు, అదే అయిపోయినాయి ఆ బ్యాచా? అదే అయిపోయినాయా? అక్కడైతే మనకు ఒక బ్యాచ్ కొనుగోలు జరిగింది. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి అయితే చూపిస్తాను. ఎందుకంటే మనం రేట్లు అయితే ఒక 2-3 బ్యాచ్లు అయితే. ఏమయ్యా కూర్చున్నావా? పొద్దున్న చెమటలు ఎందుకు పట్టింది నీకు? 90 వేసిన నువ్వా? 90 వేయలే నువ్వా? నిజం చెప్పు. 90 వేసాడు.
90
వేసి ఉదయాన్నే చెమటలు పట్టినాయి అంటే 90 పడుంటేనే.
పడుంటేనే
నిన్ను తీస్తా, నిన్ను కూడా తీస్తున్నాను.
ఆయన వడ్డీ
90 వేసిన అని అర్థమైపోయింది. ఓకే, ఈ అయిపోయినాయా?
ఏ అయిపోయినాయి, ఏం రాలేదా?
ఎంతకా?
14,600.
14,600. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మనకి కొనుగోలు అనేది జరిగింది. 4 months 5 months brother. ఇప్పుడు వచ్చేసి మనకి 4 months ఉన్నాయి, 5 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చి మనకి 14,600 అనేది కొనుగోలు అయితే జరిగింది. ఇదే పిల్ల ఇంతకు ముందు బేరం ఉన్నప్పుడు అయితే ఒక నెల క్రితం అయితే 15 16,000 కూడా అమ్మాయి ఈ పిల్లలు. కానీ మార్కెట్ ఒక 2-4 వారాల నుంచి అయితే పూర్తిగా తగ్గింది బ్రదర్. చాలా వరకు అయితే నిన్న వారం మీద ఈ వారం ఇంకా చాలా మార్కెట్ పూర్తిగా డౌన్ అనే చెప్పాలి. ఈ కట్టలు అనేది కొనుగోలు అనేది అంతగా జరగలేదు. కానీ పిల్లలు మాత్రం చూడండి, ఎటు చూసిన పిల్లలు అనేది మాత్రం భారీగా వచ్చాయి సంతలేకి. ఈ మొత్తంలో అయితే ఇంతకు ముందు చూశాను కానీ తర్వాత ఇప్పుడే చూస్తున్నాను.
ఇక్కడైతే మనకి ఒక బ్యాచ్ అనేది 2 బ్యాచ్లు అనేది ఉన్నాయి. ఇవి ఒకసారి చూద్దాం మనం. ఇవి ఎన్ని ఏమా మాట్లాడడానికి మాటలు రావడంలే, మాటలు ఎందుకంటే ఈ అమ్మలేదే.
సరే మామూలు పెట్టు యూట్యూబ్లో పెట్టు.
<laughs> నేను పెట్టానా? పెడతా ఉండు,
ఈయన కాడ బాగా చేయాలి, మంచి ఉంటాయి చెప్పు.
చెప్తా చెప్తా. ఓ రవి, సంతల్లోకి రాకుండా తరవాలి మిమ్మల్ని. ఓకే, ఈయన మనకి గూడూరు సంతలో ప్రతి వారం రైతుల దగ్గర అనేది కూడా తీసుకొని వస్తున్నాడు. ఎక్కువ కట్టలు అనేది ఒక 50 కానీ 100 కానీ అనేది ఈ సంతలో అనేది ఎక్కువగా ఈయన దగ్గర దొరుకుతాయి. ఎట్లాగే రైతుల దగ్గర తీసుకొచ్చి మార్కెట్లో అమ్మేవాళ్ళు రీజనబుల్ రేటుకు వస్తుంటాయి అన్న. ఎందుకంటే వీళ్ళు రైతుల దగ్గర తీసుకొస్తారు కాబట్టి మనకు ఒక రూపాయి తక్కువలో కూడా వస్తుంది. ఇక్కడే కొన్ని ఇక్కడ అమ్మితే అది వేరే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు గూడూరులోకి వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గర ఉంటాయి. అదే రైతుల దగ్గర తీసుకొస్తారు కాబట్టి ఒక రూపాయి ఇల్లు కూడా ఒక రూపాయి ఆదాయం చూసుకొని వదిలేస్తారు. ఇక్కడ మారు బేరగాళ్ళు అనేది అంటే వేరే ఉంటుంది. ఎక్కడే కొని ఇక్కడ అమ్మితే అది వేరే ఉంటుంది. ఎక్కడైతే ఈ బ్యాచ్ ఉన్నాయి మొత్తం ఈ కట్ట అనేది మన అన్నయ్య ఈ మొత్తం కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు చూద్దాం. నాకు తెలిసినంత వరకు 4 మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా 20 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. చూపించిన మా బావ పెళ్లి కావాలంట, పిల్లని కావాలంట, తిరగతా ఉండు నా చుట్టూ చెప్పు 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 అని.
నేను పెడతా వస్తా ఉండే మా అయ్యగారా. నేను ఆడికి కూడా పోతున్నాడు అసలు. తిరుపతి కూడా పోయా లేవి 430 450 అని చెప్తున్నాడు వాడు.
4 మంత్స్ అనేది అక్కడ లాస్ట్లో మాత్రమే ఉన్నాయి, మిగతా అన్ని మనకి 5 మంత్స్. ఏందదా అది లైవ్ వెయిట్ తిరుపతి సంత మీకు చూపి బల్లి అయితే ఆ గూడూరు మార్కెట్లో మీరు అంత రేట్లు చెప్తుంటే బయట మార్కెట్లో మేలు అని చెప్తా నేను. ఓకేనా? ఇది ఇక్కడ వచ్చేసి మనకి ఒక 10 పిల్లలు మాత్రమే 4 మంత్స్ పిల్లలు వస్తాయి, మిగతా అన్ని మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి మొత్తం కట్ట నాకు తెలిసి ఒక 60-70 అనేది ఈజీగా ఉండొచ్చు. ఇవి రేటు కూడా ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ అనేది యావరేజ్ మీద 20 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 20 కిలోలు అనేది ఈజీగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు ఎన్న కట్ట
60 60.
60. ఏం చెప్పారా?
15.5 చెప్తున్నా.
15.5 వెయ్య. ఇంక నేనేం మాట్లాడాలా
అంతే, 15.5 చీప్ ఈ వారం.
అంతే. మళ్ళీ తక్కువ రేటు 20 కిలోల పిల్ల కూడా 15.5 వెయ్య ఇచ్చే.
15.5 చెప్తున్నా. గూడూరు మార్కెట్ నీకు ఎక్కడ ప్రపంచంలో ఏడా లేదు.
నిజం, అది వరకు వాస్తవం. అది నిజాలు చెప్పండి, మళ్ళీ నిజాలు చెప్పండి.
ఈ పొద్దు వాస్తవం 15.5 వేలు.
ఆ రేటు చెప్తే రేపు అక్కడి నుంచి వచ్చాను ఏంది వెంకి.
అవును వాస్తవం. మళ్ళీ అబద్ధం ఏ వారం ఆ వారం బేరం ఉంటుంది. అది ఈ వారం ఎక్కువ జీవాలు కాబట్టి 15.
సరే అయితే ఓకేనా. వీళ్ళు చెప్పే రేట్ అయితే కాదు, 15,500 చెప్తాను. నమ్మాను నేనా? 15,500 చెప్తే నేను నమ్మానా? జనాలు ఎట్లా నమ్ముతారు చెప్పండి. ఏదో ఎందుకు వరకు తమాషా బేరాలొద్దు. అది అట్ట బేరం చెప్పండి. అది కానీ 15,500 చెప్పారంటే ఇంకా ఓకేనా, ఈ వాళ్ళు తమాషా బేరం. ఇది ఫైనల్గా జత ప్రైజ్ మనకి 18,000గా చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకి ఒక 1000, 1500, 2000 కూడా డిఫరెంట్. ఫైనల్గా మనకి 15.5, 16,000కి అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు నాకు తెలిసినంత వరకు. 20 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ ఉంది. ఇప్పటికే టైం లాంగ్ అయిపోయింది. కానీ కట్టలు అనేది మాత్రం చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. చాలా వరకు అనేది కట్టలు ఒకసారి చూపిస్తా, అన్నీ అడగలేను, ఎందుకంటే ఇంక మీరు అర్థం చేసుకోండి, ప్రతి కట్టకాడికి పోయి అయితే అడగలేము. చూడండి, ఎక్కడి నుంచి చూసినంత దూరం మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. మొత్తం అయితే ఆగిపోయి ఉన్నాయి కొనుగోలు అనేది. ఓ ముసలాయనా, ఓ ముసలాయనా, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇంకా మనం అడగడానికైతే మనం వెళ్ళి అడిగినా కూడా ఇంకా రేట్లు లేవని మీరు అర్థం చేసుకోండి. మార్కెట్ ఎలా ఉందో ఏంటి అనేది మీకు అర్థమైపోయింది, ఎలా ఉందనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎటు చూసినా ఈరోజు మాత్రం 4 months 5 months పొట్టేళ్ళు అనేది కట్టలు కట్టలుగా ఆగిపోయి. ఓ ముసలోడికి నీకు చూడండి, చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. చూడండి, ఎటు చూసినా ఎటు వైపు చూసినా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. అర్థం చేసుకోండి ఎంత భారీగా తగ్గాయో రేట్లు కూడా. ఓకే బ్రదర్, ఇంకా మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో అన్నీ చూపించాలి. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఈ వారం ఎవరు రాలేదు, వచ్చారు కానీ ఇక్కడ సంతలోకి వచ్చిన తర్వాత ఫోన్లు లిఫ్ట్ చేయలేదు అన్నవాళ్ళు. అది ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కాలేదు. నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఫోన్ చేశారు, ఇంక మేము మార్కెట్ కోసం ఒక 50 కావాలా 60 కావాలని అన్నారు. వరంగల్ నుంచి వచ్చారు, మదనపల్లి నుంచి వచ్చారు. వచ్చిన వాళ్ళు ఫోన్ చేశా, సంతలోనే ఉన్నావు ఇంకి రా అన్నారు. మళ్ళీ ఫోన్ చేస్తే కనీసం ఒక 10 సార్లు అనేది చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయాలి. చేశాను, ఇంకే మేము కొనలేదు, లేదంటే మేము వెళ్ళిపోతున్నాం, మేము కొన్నాం, ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. అట్లా చెప్పడం లేదు. అలా ఎందుకు తయారవుతున్నారో మన అన్న వాళ్ళు అర్థం కావడం లేదు. సరే ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.